ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గణాపురం గ్రామంలోని నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన శ్రీ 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 విఘ్నేశ్వర స్వామివారి నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు మరియు గణాపురం గ్రామ మాజీ సర్పంచ్ వేముల మమతా మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్ హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బద్దం గోపాల్ రెడ్డి, వెంకటేష్ ముదిరాజ్, మాజీ ఉప సర్పంచ్ వేముల సత్తయ్య గౌడ్, గౌడ సంఘం అధ్యక్షులు వేముల పరమేష్ గౌడ్, మాజీ బ్యాంక్ డైరెక్టర్ బొక్కా ప్రభాకర్ రెడ్డి, సీనియర్ నాయకులు కవాడి మాధవరెడ్డి, మాజీ కౌన్సిలర్ కడుపోళ్ల మల్లేష్, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు, మాజీ వార్డు సభ్యులు వేముల శోభ, గుర్జకుంట నరసింహ, వేముల శంకర్ గౌడ్, నానావత్ సురేష్ నాయక్, చిలుగురి భాస్కర్, మెట్టు రమేష్, మహిళా అధ్యక్షురాళ్లు పైళ్ల లతారెడ్డి, నాయకులు వేముల భాస్కర్ గౌడ్, వేముల కేశవనాథం గౌడ్, పైళ్ల జంగారెడ్డి, వేముల గోవర్ధన్ గౌడ్, పైళ్ల ప్రతాప్ రెడ్డి, రామావత్ చందర్ సింగ్, వేముల విక్రమ్ గౌడ్, ముస్కు వెంకటేష్ రెడ్డి ముస్కు వెంకటరెడ్డి, వేముల శ్రీనివాస్ గౌడ్, వేముల వినోద్ గౌడ్, వేముల వెంకటేశం గౌడ్, కట్కూరి భాను గౌడ్, బత్తుల రాజు గౌడ్, బొక్క సంజీవ్ రెడ్డి, నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు వేముల అభిషేక్ గౌడ్, సభ్యులు వేముల మణి మణిశరణ్ గౌడ్ మరియు యూత్ సభ్యులు, భక్తులు, మహిళలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంకా జరుగురు, ఇంకా జరుగుతారు. ఏ శశి, ఆయన ఆయన కూర్చోబెట్టరా. ఆడ ఆడ కూర్చో శశి అన్న దగ్గర కూర్చో. అటు చూడు అందరు. ఆగు ఆగు. మనోజ్, ఇట్లా ఇంక ఇంకా జరుగురు బెట్ట.
जय बोलो गणेश महाराज की.
ఇలా.
ఆటాడునమ్మా నీతో ఆడబిడ్డలు అడవి నెమలులై. తెలంగాణ పుట్టివా.